ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ప్రతి ఇంట్లో ఈ జనరేషన్లో చిన్న కాడి నుంచి పెద్ద వరకు ఆ ఇంటి భర్త కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, అన్నలు కావచ్చు, నాన్నలు కావచ్చు, కొడుకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ వ్యసనానికి బానిస అవుతున్నారు. అనగా మద్యపానము, అనగా మందు. ఈ వ్యసనానికి బానిసయ్యి తన కుటుంబం చిందర బందర అయిపోతుంది. వాళ్ళు కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, ఏం ప్రయోజనం? వెళ్ళి గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నారు, కడితే కట్టారు. అలా వాళ్ళు మద్యపానం సేవించిన దాని వలన ఇంట్లో ఎన్ని గొడవలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు. సహజ సాధారణంగా ఏ అలవాటు లేకుండా ఇంట్లో వాళ్ళందరూ కష్టపడితేనే ఆ కుటుంబం అభ్యున్నతికి రావడం చాలా కష్టం. అలాంటిది సంపాదించింది సంపాదించినట్టు తాగేస్తూ ఉంటే ఆ కుటుంబం ఏం వృద్ధులేకొస్తుంది? భార్య ఎన్ని మాటలు చెప్పినా వినడు, అమ్మ చెప్పినా వినరు, నాన్న చెప్పినా వినరు, ఎవరు ఏం చెప్పినా వినరు. ఎందుకంటే ఒకసారి తను మందుకి బానిసైతే ఎవరు చెప్పిన మాటలు కూడా వినరు. వాళ్ళకి అలా చెయ్యాలని ఉండదు, వాళ్ళకి అలా చేయడం కూడా సంతోషం ఉండదు. ఆ మత్తు దిగిన తర్వాత వాళ్ళు ఎంతో బాధపడతారు. దానికి బానిస అయితే అలా పట్టుకుంటుంది మనిషిని. ఆ మద్యపానం సేవించుకుంటా ఉండలేరు, దానికి దూరంగానే ఉండాలి. ఎవరో తెలుసుకున్న వాళ్ళు అలవాటైనా ఇది లైఫ్ కదని దూరంగా వచ్చేస్తారు. కొంతమంది రాకుండా అందులో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. దానివల్ల ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, గొడవలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమీ సరిగా ఉండవు. అలా ఎవరైనా మందు మానకుండా ఇంట్లో కుటుంబ కలహాలతో ఇబ్బంది పడుతూ ఉన్న వారికి నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ, అంటే ఈ చిన్నపాటి ట్రిక్ మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మందు మానేస్తారు. అది ఏంటంటే, మీరు ముందుగా చేయవలసింది ఏంటంటే, అంటే అమ్మ కొడుక్కు పెట్టచ్చు, భార్య భర్తకు పెట్టచ్చు, తాగుతున్న వాళ్ళకి ఎవరైనా పెట్టచ్చు. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ ఏమీ ఉండవు. అదేంటంటే ముందుగా మనం చేయవలసింది సీతాఫలం. ఈ సీతాఫలం చెట్టుకి బాగా అంటే మరీ లేతవగా మరీ ముదురుగా ఉన్నాయి కాకుండా బాగా మీరు అన్ని ఆకులు తుంపుకొని రావాలి. తుంపుకొని వచ్చిన తర్వాత సీతాఫలం మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అన్ని ఇళ్లలో సీతాఫలం చెట్లు ఉంటాయి. అవి కొంచెం ముదురుగా ఉన్న ఆకులు కొంచెం తుంపుకొని వచ్చి ఆ ఇంటి నీడన వాటిని ఆరబెట్టాలి. అవి బాగా ఎండిపోవాలి. నీడలో మాత్రమే ఎండాలి. ఎండలో ఎండితే వీటికి ఫలితం ఉండదు. నీడలో బాగా ఆరబెట్టి అవి బాగా ఎండిపోయిన తర్వాత ఆ ఆకులు అన్నీ మిక్సీకేసి చాలా మెత్తగా మీరు పౌడర్ చేయాలి. పౌడర్ చేసిన తర్వాత దాన్ని బాగా జల్లెడి పట్టి ఎలా ఉండాలి, మనకు పసుపు ఎంత మెత్తగా శుతి మెత్తగా ఉంటుందో అలా తయారు చేయాలి. మీరు మళ్ళీ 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 వేసినా పర్వాలేదు, అవి చాలా శుతి మెత్తగా అయిపోవాలి పౌడర్. అంత జల్లి జల్లిచ్చిన తర్వాత ఒక చిన్నపాటి డబ్బాలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీరు రోజు మార్చి రోజు మీ భర్తకు కానీ, మీ నాన్నగారికి కానీ, మీ తమ్ముడికి కానీ, అన్నకు కానీ, ఎవరికైనా కానీ, ఎవరైతే మందుకి బానిస అయిపోయి ఉన్నారో వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, రోజు మార్చి రోజు మీరు మధ్యాహ్నం కానీ నైట్ కానీ భోజనంలో అంటే కర్రీలో, అంటే కర్రీ అంతా చేసేసిన తర్వాత మనం పక్కన పెట్టిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చిన్న అర టీ స్పూను అందులో కలపండి. కలిపి వాళ్ళకి పెడితే అది వాళ్ళు సేవించిన తర్వాత భోంచేసిన తర్వాత వాళ్ళకి మద్యపానం మీద మత్తు మీద వాళ్ళకి ఆటోమేటిక్గా విరక్తి కలుగుతుంది. కేవలం ఈ సీతాఫలం ఆకుల్లోనే వాళ్ళ బాడీకి వాళ్ళ మనసుకి పట్టేసిన మత్తుని ఆ పౌడర్ మాత్రమే వదిలించగలుగుతుంది. ఇందులో ఎలాంటి మాయా లేదు, మంత్రం లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏం లేదు. ఈ సీతాఫలం ఆకులు పెట్టిన దానివల్ల వాళ్ళ ఆరోగ్యం శ్రేయస్కరంగా ఉంటుంది, షుగర్ ఉన్నా తగ్గుతుంది, డయాబెటీస్ అంటారు అది కంట్రోల్లోకి వస్తుంది. కానీ మత్తు మీద వాళ్ళకి మనసు ఉండదు. ఈ చిన్నపాటి పూజా విధానం అంటే మనం చేసేది ఒక పూజ లాంటిదే అనుకోండి. మీరు కరెక్ట్గా ఫార్టీ వన్ డేస్ రోజు మార్చి రోజు అంటే నలభై ఒక్క రోజులో ఇరవై ఒక్క రోజు మాత్రం పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ మీరు ఒక పదహారు రోజులు గ్యాప్ తీసుకోవాలి, మళ్ళీ పౌడర్ పెట్టాలి. ఇలా మీరు పెడితే ఎలాంటి మందుకు బానిసైన వ్యక్తి అయినా ఖచ్చితంగా మారతారు. కనుక ఈ చిన్నపాటి ఆయుర్వేదికులు ఉండే పద్ధతిని పాటించి మన కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మత్తుకు బానిస అయి ఉంటే దాని నుంచి విడిపించి బయటికి తీసుకొని వస్తే ఆ కుటుంబం చాలా సుభిక్షంగా సంతోషంగా ఉంటుంది. కృష్ణార్పణ.